Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So కేవలం ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలండి. ఇంకా జరగాల్సిన మండి ఆక్షన్ వచ్చేసి చాలా ఉన్నాయి కాబట్టి so top rates average prices change అయ్యే అవకాశం ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేటు ఇరవై మూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటి మీద కొద్దిగా తగ్గిందండి. బట్ ప్రైజెస్ అయితేనేమో నిన్నటి మీద కొద్దిగా ఇంకా కొంచెం తగ్గింది అని చెప్పొచ్చు. సో సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక రెండు ముప్పై నుంచి రెండు డెబ్బై వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. రెండు ముప్పై ఒక మండిలో, రెండు డెబ్బై ఒక మండిలో, రెండు నలభై ఒక మండి, రెండు యాభై, సో ఈ విధంగా అనమాట. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క super top. And average prices ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు ఎక్కువగా మార్కెట్ అనేది జరిగింది. సో క్వాలిటీని బట్టి ప్రైజెస్ నడుస్తున్నాయండి. థర్డ్ క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు నడుస్తుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి వంద రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు నడుస్తుందండి. సో ఏ వన్ క్వాలిటీలు అన్నీ కూడా నూట డెబ్బై రూపాయల నుంచి నూట ఎనభై, రెండు వందలు, రెండు ఇరవై, రెండు ముప్పై, సో ఈ విధంగా నడుస్తున్నాయని చెప్పొచ్చు. ఏ వన్ క్వాలిటీలు క్వాలిటీని బట్టి మాత్రమే ప్రైజెస్ నడుస్తున్నాయండి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.